హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. ఈరోజు టాపిక్ ఏంది అంటే, ఒక అక్క అయితే కామెంట్ చేసింది, భార్గవి నెల్లూరు అక్క కామెంట్ చేసింది, హాయ్ అక్క, కువైట్లో work ఎలా ఉంటుంది, బాగుంటుందా అని కామెంట్ చేసింది. కువైట్లో ఉన్నప్పుడు వీడియోలు తీస్తా ఉంటే ఎవరు ఉండరు కదా, అసలు ఎవరు ఒకరినొకరు పట్టించుకోరు. అక్కడ వీడియో రోడ్లో తీసుకున్నామా, ఇంట్లో తీసుకున్నామా, ఎక్కడ తీసుకున్నా కూడా మన పాటికి మనం మాట్లాడుకుంటా వెళ్ళొచ్చు. అలాంటిది ఇక్కడ ఒక వీడియో తీసేదానికి నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో మీరే చూడండి. వీడియో తీస్తా ఉంటే ఓ పక్కన ఫ్యామిలీ మొత్తం నవ్వుతున్నారు. వీళ్ళు నవ్వటం అంటే పక్కన పెడితే బయట బండ్ల సౌండ్లు ఎక్కువ ఉన్నాయి, ఆటో సౌండ్లు, బైక్ సౌండ్లు. ఇంకా నేను మాట్లాడింది కొంచెం ఆడాడ మాట్లాడటం, వీళ్ళతో నవ్వటం జరిపింది. ఆ మాటలన్నీ తీసేసి మళ్ళీ నేను వాయిస్ రికార్డ్ అయితే చేస్తున్నాను. వీడియో అయితే క్లారిటీగా లేదు, ప్లీజ్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. కువైట్లో ఎలా ఉంటుంది, work బాగుంటుందా అనే దానికి సమాధానం చెప్పాలంటే, మనం చేసే పనిని మనం ఇష్టపడితే మాత్రం ఖచ్చితంగా work అయితే బాగుంటుంది. మనం ఇష్టం లేదు అనుకున్న పని అయితే మనకు కష్టంగానే ఉంటుంది. మీరు ఒక పని మీద వెళ్ళారు అంటే ఒక వంటకు కానీ, ఒక క్లీనింగ్కి కానీ, దేనికో దానికి ఒక వంటే అనుకోండి, వంటకి వెళితే ఆ వంట మీకు రావట్లేదు, నచ్చట్లేదు అనుకుంటే మాత్రం కష్టంగానే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ చేసే పనిని మాత్రం ఫస్ట్గా ముందుగా ఇష్టపడండి, అప్పుడైతే మీకు కష్టంగానే ఉండదు. మనం పని చేసే చోట మాత్రం మన ఫ్యామిలీ సీక్రెట్స్ కానీ, మన గురించి కానీ, ఏ పర్సనల్ మ్యాటర్స్ కానీ ఏమీ చెప్పకూడదు. అలా చెప్తే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. డబ్బులు సంపాదించుకోవాలి అని మన మైండ్లో మాత్రం ఉంటే ఖచ్చితంగా కువైట్కి వెళ్ళి డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. మనం పడాల్సిన జాగ్రత్త ఏంది అంటే, ఫస్ట్గా మనం ముందు వీసాని అయితే చెక్ చేయించుకోవాలి. మీరు ఏ పనికైతే వెళ్తున్నారో ఆ పని వీసా కరెక్ట్గా ఉండాలి, మీ అకామా కరెక్ట్గా ఉండాలి. మీరు ఎక్కడైతే అకామా కొట్టించుకుంటున్నారో అక్కడే పని చూసుకోవాలి. అలా అయితేనే మీరు టెన్షన్ లేకుండా పని అయితే చేసుకోవచ్చు.
కోవాలి.
ఇప్పుడైతే కువైట్లో రూల్స్ అయితే చాలా మారిపోయినాయి.
ఇచ్చు.
ఎక్కడైతే అకామా కొట్టించుకుంటారో అక్కడే పని చేయాలి. ఈ ఒక చాట అకామా కొట్టించుకుని ఇంకో చాట పని చేస్తే మాత్రం పట్టుకుంటే ఖచ్చితంగా ఫింగర్ వేసి ఇంటికైతే పంపించారు. కువైట్లో ఇంట్లో పని చేయనాటికైతే వెళ్తున్నారా, అటైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈజీగా ఉంటుందని మాత్రం అబద్ధాలు అయితే ఆడలేను, ఎందుకంటే కష్టంగానే ఉంటుంది, నేను చేసే కాబట్టి నాకు తెలుసు. కానీ ఇంట్లో పని చేస్తే మాత్రము మీకైతే డబ్బులు అయితే సేవ్ అవుతుంది, ఏది వేస్ట్ ఖర్చు అయితే అవ్వదు. నీ జీతం అయితే నూట యాభై దినాలు అయితే నూట యాభై దినాలు ఖచ్చితంగా నీ చేతిలోనే పడుతుంది. ఎందుకంటే కార్డు వాళ్ళే ఇస్తారు, మంచి వాళ్ళు అయితే నెట్ కార్డు కూడా వాళ్ళే వేపిస్తారు. తిండి అక్కడే జరిగిపోతుంది, రూము అక్కడే జరిగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చిన జీతం వచ్చినట్టు నువ్వైతే ఇంటికి పంపించుకోవచ్చు. బయట కంపెనీ లేక వస్తా ఉంటే మాత్రం ఈజీగానే ఉంటుంది పని మాత్రం. తొమ్మిది గంటలు లేదా పన్నెండు గంటలు ఉంటుంది. కొన్ని కంపెనీల్లో తొమ్మిది గంటలే పని చేయించుకుంటారు, కొన్ని కంపెనీలో పన్నెండు గంటలు పని చేయించుకుంటారు. కొన్ని కంపెనీల్లో ఓవర్ టైం కూడా ఉంటుంది. నువ్వు తొమ్మిది గంటలు చేసిన తర్వాత కూడా కొంచెం ఓవర్ టైం ఉంటే ఒక రెండు మూడు గంటలు కూడా చేసుకోపోవచ్చు. కంపెనీలో రెండు రెండు వందల యాభై జీతం దాకా ఉంటుంది. కొన్ని కంపెనీలు వాళ్ళు రూము తిండి అయితే పెడతారు, కొన్ని కంపెనీలు రూము తిండి పట్టించుకోరు. బయట రూములు అయితే నలభై లేదా యాభై దినార్లు ఉంటుంది. తిండి ఖర్చు ఒక ముప్పై దినార్లు ఉంటుంది. మీరు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే ఒక ఇరవై దినార్లు ఉంటుంది. అంతా కలిపి వంద దినార్లు అయితే వేస్ట్ ఖర్చు అయితే పోతుంది.
బయట చాలా వరకు కంపెనీలో చేసిన తర్వాత మళ్ళీ పార్ట్ టైం జాబులు కూడా చేసుకుంటారు. రెండు మూడు గంటలు లేదా ఐదారు గంటలు ఆ విధంగా చూసుకుంటారు. నెలకు ఒక వంద దినార్లు సేవ్ అయ్యేటట్టుగా చూసుకుంటారు. కువైట్లో రూల్స్ మీకు తెలిసిందే కదా, చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి కువైట్ రూల్స్ మాత్రం. చాలా చెకింగ్ ఉంది ఇప్పుడైతే, ప్రస్తుతానికైతే చాలా చెకింగ్ ఉంది. ఒక్క రోజులోనే నాలుగు వందల ఐదు వందల మందిని అయితే పట్టుకుంటున్నారు. ఎక్కడ ఒకసారి అకామా ఉండి ఇంకోసారి పనిచేసే వాళ్ళని, అకామా లేని వాళ్ళని. కువైట్లో సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే మంచి డబ్బులు. అందులో మీ చేతిలో ఒక పని ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచి డబ్బులు ఉంటాయి. కువైట్లో సేఫ్టీ కూడాను, ఎలాంటి టైంలో నువ్వు వెళ్ళినా కూడా సేఫ్గా వెళ్ళొచ్చు, ఎందుకంటే ప్రతి ఏరియాలో పోలీసు వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.